ఈ పాయసం వచ్చేసి యాపిల్ పాయసం అండి. చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి స్కిప్ చేయకుండా చూసేసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో లేట్ ఎందుకు, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దామా. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్దీ రెసిపీ అనమాట. ఒకసారి ట్రై చేయండి స్కిప్ చేయకుండా చూసి. స్టార్ట్ చేసేద్దామా video. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి యాపిల్తో స్వీట్ అయితే చేయబోతున్నాను. యాపిల్తో పాయసం అయితే చేయబోతున్నాను. చాలా కొత్తగా చాలా హెల్తీగా అయితే ఉంటుంది ఈ రెసిపీ. తప్పకుండా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి దీనికి కావాల్సిన వచ్చేసి యాపిల్ అయితే తీసుకున్నాను. నేను రెండు అయితే యాపిల్ తీసుకున్నాను. అలాగే కొన్ని సేమియా ఉట్టిదైనా చేసేసుకోవచ్చు, కొంచెం సేమియా వేస్తే బాగుంటుందని చెప్పేసి సేమియా కూడా వేసాను. అలాగే చక్కెర, పాలు, అలాగే మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు, బాదము అవన్నీ వేసుకోవచ్చు అండి. లాస్ట్లో చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి మన ఇంట్లో ఉన్న దాంతో అయితే నేను చేస్తున్నాను అనమాట. అవన్నీ అయితే ప్రస్తుతానికి అయితే లేవు, అయినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్, ఎక్కడ కూడా తగ్గేదే లేదన్నట్టు ఉంటుంది. చాలా హెల్దీ రెసిపీ, పిల్లలకి పెద్దలకి చాలా మంచిది అనమాట. యాపిల్ తినని పిల్లలకి ఇలా స్వీట్ చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేసేద్దామా, పదండి. ముందుగా యాపిల్ని అయితే పైన ఇదంతా తోలంతా తీసేసి బాగా చెక్కుకోవాలంటే చెక్కుకొని తురుముకోవాలన్నమాట. దీన్ని తురుముకొని మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే తురుముకుందాం దీన్ని. ఫస్ట్ అయితే దీన్ని అంతా తీసేసుకోవాలన్నమాట. ఇట్లా కట్ అంత పైన తోలంతా తీసేసుకొని నీట్గా ఇదంతా తీసేసుకొని తురుముకోవాలన్నమాట. దీన్ని కావాలంటే మీరు మిక్స్ అయినా పట్టుకోవచ్చు, కాకపోతే తురుముకుంటే బాగుంటుంది. ఇంకా యాపిల్ని అంతా తీసేసుకున్నాం చూడండి. ఇంకోటి కూడా తీసేసుకోవాలి మొత్తము. ఇలా తురుముకోవాలన్నమాట. ఇలా మొత్తం తురిమేసుకోవాలి. ఇలాగే ఇలా తురిమి పెట్టుకోవాలండి. తురిమి పెట్టుకున్న దాన్ని ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని గ్యాస్ అయితే ఆన్ చేసేసుకుందాము. గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకుని అది వేడెక్కాక ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్నాం కదా క్యారెట్ యాపిల్ని, అది వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకుందాం. ఇది వచ్చేసి బాగా ఫ్రై కావాలండి. ఇది ఫ్రై అయ్యేలోపు ఇక్కడ మరో పక్క అయితే ఇంకో కడాయి పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకొని సేమ్యాని అయితే వేయించుకుందాము. సేమ్యా కూడా వేయించేసుకోవాలి వీటిని. ఇలా సేమ్యా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూస్తారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి సేమ్యా అయితే. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసేసి పక్కన అయితే పెట్టాను. ఈ లోపు ఇది కూడా ఫ్రై అవుతూ ఉంది. ఇప్పుడు కొంచెం చక్కెర అయితే వేసుకోవాలి. మరి పాలలో కూడా వేసుకుంటాం కాబట్టి కొంచెం చక్కెర అయితే వేసుకుందాం. వేసుకొని కొంచెం కలిపేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మరొక గిన్నె పెట్టేసుకొని అయితే దీంట్లోకి పాలు అయితే వేసేసుకోవాలి. ఓ పక్క అది కూడా ఫ్రై అయిపోతూ ఉంది. అది వచ్చేసి మనకి ఫ్రై బాగా కావాలన్నమాట. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కెర వేసినాం కదా, బాగా మొత్తం లాగేస్తుంది. ఇప్పుడు ఇక్కడ గిన్నె వేడెక్కాక పాలైతే వేద్దాము. ఇప్పుడు పాలైతే వేసుకుందాము. పాలైతే వేడెక్కాలండి, బాగా ఉడకాలన్నమాట. ఈలోపు ఇది కూడా ఒకసారి కలిపేసుకుందాం. పాలు వచ్చేసి బాగా మరగాలి. కొన్ని వాటర్ అయితే వేసాను. ఇప్పుడు యాపిల్ది కూడా మనకి ఫ్రై అయిపోతూ ఉంది. ఇక్కడ పాలు కూడా వేడెక్కుతున్నాయి అన్నమాట. పాలు వేడెక్కేలో ఎక్కిన తర్వాత అయితే చక్కెర వేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు మన స్వీట్ని బట్టి చక్కెర అయితే వేసేసుకోవాలి. Apple payasam అయితే చాలా బాగుంటుంది. Apple semiya payasam ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. యాపిల్ వచ్చేసి స్వీట్ ఉండాలండి, బాగా స్వీట్ ఉంటేనే బాగుంటుంది టేస్ట్.
ఇప్పుడు చక్కెర అయితే వేద్దాము. మన స్వీట్ని బట్టి చక్కెర అయితే వేసుకోవాలి. చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకొని మరి ఉడికిద్దాం. ఇంకా ఇది కూడా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. మనకి ఇదైతే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది. చూసారు కదా, పాలైతే పొంగుతున్నాయి. ఇప్పుడు సేమియాని అయితే వేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ సేమియాని వేసేసుకుందాం. ఇప్పుడు సేమియాని కూడా వేసేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్నది వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. సేమియా వచ్చేసి బాగా ఉడకాలండి, బాగా మెత్తబడిపోవాలి. మనం semiya payasam చేసుకుంటాం కదా, అలా సేమియా ఉడికిన తర్వాత అయితే యాపిల్ వేసుకోవాలి. ఇప్పుడు సేమియాని అయితే కొద్దిసేపు ఉడికించుకుందాము. బాగా ఉడకాలి సేమియా వచ్చేసి. ఇప్పుడు సేమియా వచ్చేసి ఉడికిపోయిందండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా యాపిల్ది అయితే, అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసుకుందాం. మీరు ఇంకా గట్టిగా వద్దు అనుకుంటే పాలు వేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై చేసి కలుపుకోవాలి, ఫ్రై అని వస్తుంది. ఇలా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి రెడీ అయిపోతూ ఉంది. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసేసి లాస్ట్లో నేనైతే బాదం అయితే కొంచెం తురిమి అలాగే కొంచెం పీసెస్లా కట్ చేసి పెట్టుకున్నాను, అదైతే వేసుకోవాలి. వేసుకొని వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. మళ్ళీ చూసారు కదా, రెడీ అయిపోయింది మనకి మొత్తానికైతే. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, మనకి పాయసం Apple payasam అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతే వేసుకోవాలండి, లేదంటే మళ్ళీ పాలు విరిగిపోతాయి. ఇంకా ఇప్పుడైతే మనం ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఎందుకంటే మనం నెయ్యి ఎక్కువ వేసి ఉంటాం కదా, అందుకోసం అనేసి ఒక బౌల్లోకి అయితే తీసుకొని ఇంకా టేస్ట్ చూద్దాం. ఇప్పుడైతే యాపిల్ పాయసం, యాపిల్ పాయసంని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు. ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట Apple payasam, అంత టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఒకసారి మీ ఈ వీడియో చూసి స్కిప్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు తినని పిల్లలకి ఇలా పాయసం చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు.
ఇది ఎట్లుంటుంది అంటే ఊర్లోకి వస్తుంది చూడండి, అప్పుడు ఊర్లోకి ఆ సన్న సేమియా అనేది వస్తుంది కదా, అలా ఉంటుంది అనమాట. చూసారు కదా అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ పాయసం అయితే రెడీ అయిపోయింది, యాపిల్ పాయసం. ఒక్కసారి మీరు కూడా ఈ వీడియో చూసి స్కిప్ చేయకుండా చూసేసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై అయితే చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. So thanks for watching, bye. కావాలి అంటే పాలు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, గట్టిగా ఉండదన్నమాట. కానీ టేస్ట్ మటుకు ఇలాగే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాయ్.